ఓం శాంతి. యావత్ భారతదేశంలో అత్యంత పుణ్యప్రదంగా భావించే మహాశివరాత్రి పర్వదినం భక్తులందరికీ పాపాల నుండి విముక్తి చేసే దినము. విషయ వికారాల నుండి విముక్తి ఇచ్చే మహాపర్వదినం. ఈ భౌతిక ప్రపంచంలో ప్రపంచమంతా ఆత్మశక్తితో నడుస్తోందని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక మానవాతీత శక్తి అనగా పరమాత్మ శక్తి కూడా ఈ భూమి మీద ఉండే సమస్త మానవాళికి కల్పానికి ఒక్కసారే లభించే అరుదైన శుభతరుణము మహాశివరాత్రి మాత్రమే. ఈ సాకార ప్రపంచంలోకి ప్రతి ఒక్కరూ కనిపించేటటువంటి స్థూలమైన దేహం యొక్క ఆకృతిలో జన్మ తీసుకుని కర్మఫలాలను అనుభవిస్తూ ఉంటారు. ఎప్పుడైతే మానవాళి తమ మౌలిక జ్ఞానాన్ని విచక్షణను కోల్పోతారో అప్పుడు పరమాత్మ శక్తి ఈ భూమి మీద ఉండే వారందరికీ తమ జ్ఞాన ప్రకాశంతో అజ్ఞానం తొలగిస్తుంది. మహాశివరాత్రి నాడు ముఖ్యంగా అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవం జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసంలో పరమశివుడు ఈ భూమి మీద అవతరిస్తాడని అతని ప్రీతికరమైన ఉపవాసము జాగరణాదులను భక్తులు ఎంతో శ్రద్ధగా నిర్వహిస్తూ తమ పూర్వజన్మల పాపకర్మలను దగ్ధం చేసుకుంటారు.
వేదికను అలంకరించిన మన గౌరవనీయులు సిపి గారు శంఖబ్రత బాగ్చా గారు, ఏది ఏమైనా ఈరోజు వేదికను అలంకరించింది ఇద్దరమీ డాక్టర్లమే. ఇది చాలా ఆనందకరమైన విషయం. సిపి గారు కూడా డాక్టర్ గారు, and is a multi medalist, is a very knowledgeable in medicine, very knowledgeable. ఎందుకు ఈ ప్రొఫెషన్ అంత అద్భుతమైనది? ఈవెన్ దో సార్ ఈ ప్రొఫెషన్లో ఉన్నా ఎవరిని ఏమీ అనొద్దు, మార్చడానికే ట్రై చేయండి, వాళ్ళని కనికరించండి, ఏదో ఒక దారి చూపండి అనే మాటే సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. అండ్ ఎప్పుడైనా ఈ కార్యక్రమం అని కాదు, ఏ కార్యక్రమంలోనైనా మన సిపి గారు అవుట్ రైట్గా ఆయన నంబరు అందరికీ ఇస్తారు. మీరు ఇన్నాళ్ళు ఈ విశాఖపట్నంలో ఉన్నారు, ఎప్పుడైనా ఒక సిపి గారు ఇది నా నంబర్ మీరు తీసుకోండి, మీరు ఎప్పుడన్నా కాల్ చేయండి అని చెప్పే వాళ్ళు ఎవరన్నా ఎంతవరకు చూసామా? That is the power of righteousness. This is what I can say always.
అది రైటే. ఒక నెంబర్ ఇచ్చేసి దానికి ఎవరైనా కాల్ చేయొచ్చు,
మనం రైటియస్గా ఉన్నాము అంటే మనకి దాంట్లో వచ్చే పవర్ వేరుగా ఉంటుంది.
వాట్సాప్ కూడా పెట్టచ్చు, దాన్ని రెస్పాండ్ అవుతారు కూడా.
సో అటువంటి పవర్ డెఫినెట్గా ఈరోజు ఈ అద్భుతమైన కార్యక్రమంలో అనేది చాలా అభినందనీయం.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం అలాగే జర్నలిస్టుల కోసం ఏర్పాటు చేసిన ఈ వేడుకలకు హాజరైన ముఖ్య అతిథి మహా విశాఖ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారికి, అలాగే ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయిని కేజీహెచ్ సూపరింటెండెంట్ పెద్దలు శివానంద్ గారికి, అలాగే కార్యక్రమ నిర్వాహకులు మనందరికీ కూడా ముక్తి ప్రసాదించాలని, ప్రతి పండుగను కూడా జర్నలిస్టుల మధ్య జరుపుకోవాలని భావించే మన అక్కయ్యమ్మ గారు బీకే రామేశ్వరి గారు, అలాగే వివిధ శాఖలకు చెందిన మన శివలీల అక్కయ్య గారికి, అదేవిధంగా సత్యవతి అక్కయ్య గారికి, లలిత గారికి, శశికళ అక్కయ్య గారికి వెలుగులు నింపేది ఆ పరమశివుడు. మీ అందరికీ తెలుసు, శివరాత్రి పర్వదినం వచ్చిందంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా కూడా పూజలు చేస్తారు. మరి అటువంటి మహాపర్వదినాన్ని ఈరోజు మనం ఇక్కడ జరుపుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ప్రధానంగా మన వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం కార్యాలయంలో మనం గత 12 ఏళ్ళుగా కూడా ఈ అక్కయ్యమ్మ గారు మన బ్రహ్మకుమారిస్ మనం ఎవరైనా మిమ్మల్ని ఏదైనా సంయమనం పాటించండి, కాలమే పరిష్కారం చూపిస్తుంది. కాబట్టి మీరు దేనికి కూడా కంగారు పడడం కానీ లేకపోతే విద్వేషాలకు పోవడం కానీ చేయకండి. అలాగే మిమ్మల్ని ఎవరైనా కవ్వించినా సరే మీరు సంయమనం పాటించండి. ఆయన ఆ రోజు మాకు మేము వెళ్ళినప్పుడు మాకు కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఒక ఎంపీ నా మీద కూడా కామెంట్స్ చేస్తారు, నేనేం పట్టించుకోలేదు అన్నారు. అలా ఏంటంటే మనం ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు సహాయంగా ఉంటూ అందరం కూడా బ్రతకాలి, అందరూ బాగుండాలి. మనకి పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే సర్వజీవులు కూడా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్తున్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనేదే ప్రధాన ఉద్దేశంగా తెలియజేసుకుంటూ మన కమిషనర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి శివానంద్ గారిని కూడా రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మనందరినీ ఇక్కడ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో కలిపింది. ముఖ్యంగా ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయ ముఖ్య అంతర్జాతీయ కేంద్రం మౌంట్ ఆబు రాజస్థాన్గా, విశాఖపట్నంలో ఉన్నటువంటి స్థానిక సేవా కేంద్రాల వారందరూ కూడా ఈరోజు ఇన్ఛార్జెస్ అందరూ కూడా వచ్చారు. వారందరి సమక్షంలో, వాళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో మరి గౌరవ అతిథి, ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి శ్రీ డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారు, Commissioner of Police of Visakhapatnam, మరి డాక్టర్ శివానంద గారు, మన కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు, వీరు ముఖ్య గౌరవ అతిథులుగా ఇద్దరు కూడా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సింహాచలం ఎగ్జిక్యూటివ్ మెంబర్ మన గంటల శ్రీనుబాబు గారు, అలాగే కళాకారుల సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉంటున్నారు, వారిని కూడా అభినందిస్తూ, ఇక నాగరాజ్ పట్నాయక్ గారు ఇంటర్నేషనల్ డ్యాన్స్ కొరియోగ్రఫీ ఆయన చేతిలో ఉంది. ఈరోజు మనం వారి యొక్క నైపుణ్యాన్ని ఇక్కడ ప్రదర్శించగా చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మన విశాఖ
ఇంతవరకు ఎక్కడ చెప్పలేదు. వైఫ్ ఏం చెప్పారంటే, నీకు తెలుసా మన పెళ్ళి ఎవరు నిన్న తీసుకున్నారని? నాకు తెలియదు. పరం దేవుడు శివుడు నిన్న తీసుకున్నారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను ప్రతి సోమవారం శివుని పూజ స్టార్ట్ చేశాము. ఎప్పుడు? స్కూల్లో ఉన్నప్పుడు. ఒకటే ఒకటి కోరిక, నాకు నీలాంటి భర్త కావాలి. అప్పుడు నీలాంటి భర్త మేం ఇద్దరం పెళ్లి చేసుకున్నాము. అది శివుడు, పరం శివుడు ఆయన నిన్న తీసుకున్నాక మన పెళ్లి జరిగింది. కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి, వేరే చోట వద్దు. సో ఈ విషయం ఎవరికి తెలియదు, ఈ ఫస్ట్ టైం చెప్తున్నా. మా వైఫ్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ పోయి అడుగుతారండి, ఇక్కడ శివ టెంపుల్ ఎక్కడ ఉంది. మహాశివరాత్రి రోజు ఉపవాసం చేసి రాత్రి స్వయం పోయి పూజ చేస్తారండి. అప్పుడు వరకు నీళ్లు కూడా త్రాగరండి, అంత భక్తి ఉంది. సో మన దేశంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారండి, కానీ శివుడు అంటే ఒక డిఫరెంట్ లెవెల్లో ఉన్నారని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే శివుడు చూస్తే శివుడు ఎక్కడ ఉన్నారండి? శ్మశానంలో ఉంటారండి. శ్మశానం అంటే త్యాగం. శ్మశానం అంటే మన ప్రపంచంలో మనిషి డబ్బు సంపాదించడానికి ఏదైనా చేస్తారు ఈరోజు, కానీ శివుని చూస్తే శ్మశానంలో ఏమీ లేదు. చుట్టూ ఎక్కడ చూసినా చావు, ఎక్కడ చూసినా చచ్చిపోయిన తర్వాత మనిషి వస్తారు, అప్పుడు చేతుల్లో ఏమీ ఉండవు. అంటే శివుడు మాకు, మీకు, మన అందరికీ నేర్పిస్తున్నారండి, మనం ఎంత సంపాదించినా పుణ్యం తప్ప ఏమీ వెళ్ళదు. మేం చచ్చిపోయినప్పుడు పుణ్యం మాత్రమే, పుణ్యం చూసి స్వర్గమా నరకమా మా పుణ్యం చూసి నిర్ణయం జరుగుతుంది. కాబట్టి మనం బతుకున్నంతసేపు పుణ్యం కోసం ఏదో ఒకటి మంచి పని ప్రతిరోజు చేస్తూ ఉండాలి. డబ్బు సంపాదన తప్ప వేరే లక్ష్యం లేకపోతే మనం ఎప్పుడు చచ్చిపోతాం, అప్పుడు బాధపడతాం, అప్పుడు ఇబ్బంది పడతాం. అందరం గుర్తు పెట్టుకోవాలి. పుణ్యం సంపాదించాలంటే 10 మందికి మేలు చేయాలి, మా ఇరుగు పొరుగు వాళ్లకు హెల్ప్ చేయాలి. మాకు ఎంత సాధ్యం అంతవరకు సహాయం చేయాలి. మృత్యోర్మ అమృతం గమయం, చీకటి నుండి వెలుగు వైపు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు, మృత్యు అంటే చావు నుండి అమృత లోకానికి వెళ్ళడం. శివుని చూస్తే మనం నేర్చుకోవచ్చు. సో మన రేపు మహాశివరాత్రి మన జిల్లాలో కూడా అప్పికొండ దగ్గర సోమేశ్వర స్వామి చాలా ఫేమస్ టెంపుల్. నిన్న పోయి నేను సందర్శించి వచ్చాను. దాదాపు ఎన్ని 500-600 ఏడీలో స్థాపించారని చెప్తున్నారు. ఒక చాలా ప్రాచీనమైన గుడి అది, స్వయంభూలింగము. సో మనం చాలా అదృష్టవంతులం, మన జిల్లాలో, వైజాగ్ జిల్లాలో ఇటువంటి శివక్షేత్రం ఉందని. సో రేపు మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ క్షేమంగా మీ జీవితంలో వెలుగు నింపడానికి మీరు అందరూ మీ చుట్టుపక్క ప్రాంతంలో కూడా ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగు నింపడానికి ప్రయత్నం చేస్తారని, అందరికీ హెల్ప్ చేస్తారని, మనం కలిసికట్టుగా చేద్దామని ఆశిస్తూ మరొకసారి అందరికీ మహాశివరాత్రి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.